Hi everyone, welcome to our channel. So ఇంకా ఇంట్లో ఉన్న కిచెన్లో అయితే పిండిలో కానీ బియ్యంలో కానీ ఇలా మనమైతే కవర్ నుంచి యూస్ చేస్తాం కాబట్టి కొన్ని తీసుకొని వాడుకుంటాము ఏవైనా ఐటమ్స్ కానీ. సో పిండిలో కానీ బియ్యంలో పురుగులు పోవాలంటే ఈ సింపుల్ ట్రిక్ ట్రై చేయాల్సిందే, ఇంకా మొత్తం పారిపోతాయి. మనకైతే చాలా వరకు ఈ వర్షాకాలంలో అయితే గోధుమ పిండి, ఇంకా బియ్యం పిండి, శనగపిండి, ఇలాంటి బియ్యం పప్పులు చూసారు కదండి, ఇలా మనమైతే యూజ్ చేసుకొని ఐటమ్స్ని అయితే ఇలానే పెట్టేస్తూ ఉంటారు చాలామంది కిచెన్లో. ఇలా పెట్టడం వల్ల చాలా వరకు పురుగు పడుతూ ఉంటుంది. ఇలాంటి tips అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. కిచెన్ ఐటమ్స్ పురుగు పట్టకుండా ఇంకా హెల్దీగా న్యాచురల్గా ఉంచుకోవచ్చు. ఇలా అన్ని సీల్ తీసిన ఇంకా ఐటమ్స్ అయితే మనకి ఎక్కువగా వర్షాకాలంలో పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. గోధుమ పిండి, ఇంకా శనగపిండి, ఇంకా బియ్యం, ఇలాంటి తృణధాన్యాలు ఐటమ్స్ చాలా ఉంటాయి కిచెన్ వేరు. అలాంటి వాటికన్నిటికీ కీటకాల సమస్య అయితే ఏడాది పొడవునా ఎక్కువగా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా ఈ సమస్య మరింత ఎక్కువగా అవుతుంది. ఈ చిన్న కీటకాలను సులభంగా తొలగించుకోవచ్చు. ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో అయితే వాటిని పూర్తిగా నివారించుకోవచ్చండి. ఇందులో అయితే చాలా నల్ల పురుగు అయితే చిన్నవి పట్టాయి. ఇవి మంచి శనగలండి. వీటికైతే మా ఇంట్లో కిచెన్లో ఉంచాను. సో కవర్లో పోసి పెట్టడం వల్ల ఇంకా పురుగు అయితే బాగా పట్టింది. ఈ వర్షాకాలం తడి ఎక్కువగా ఉంటుంది, వెదర్కి ఇంకా ఎక్కువగా పురుగు పట్టాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎన్ని పురుగులు ఉన్నాయో. మొత్తం హోల్స్ పెట్టి పురుగులన్నీ తింటున్నాయి. సో ఇంకా ఎందుకు ఇలా పెడుతున్నాయని ఆలోచించాను. సో వీటికైతే మంచి tips చెప్దామని మీకు వీడియో చేస్తున్నానండి. ఎండ్ వరకు చూసేయండి. ఇది శనగపిండి, గోధుమ పిండి, వీటన్నిటికి కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే నేను చెప్పే కొన్ని tips అయితే పాటించండి. ఈ మంచి శనగలు, ఇంకా శనగపిండి, గోధుమ పిండి నుంచి కీటకాలను తరిమి కొట్టే పద్ధతులు అయితే కొన్ని చెప్తాను. వేపాకులు కీటకాలను తరిమి కొట్టడంలో ఈ వేపాకులు అయితే చాలా బాగా పనిచేస్తాయి. చూసారు కదండి, బియ్యంలో కూడా తెల్ల పురుగులు ఉంటాయి, ఇంకా నల్ల పురుగులు కూడా ఉంటాయి. చాలా మంది ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియదు. సో పచ్చి వేపాకులను తీసుకొస్తే అందులో యాంటీ బ్యాక్టీరియల్ ఫంగస్ అయితే మంచిగా ఉంటుంది. వేపాకులు బాగా పనిచేస్తాయండి. ఎండిన వేపాకులను ఇంకా పిండిలో లేదా బియ్యంలలో మంచిగా పచ్చి వేపాకులను తీసుకొచ్చి కలిపి పెట్టండి. ఇంకా మనమైతే జల్లెడ పట్టుకోవచ్చు. ఏ పిండి ఐటమ్ అయినా కూడా మంచిగా ఇంకా ఐటమ్ని అయితే జల్లెడ పట్టుకోవడం వల్ల వేపాకు అంతా పైన ఉంటుంది, పిండి మాత్రమే పడుతుంది. సో బియ్యంలో అయితే కడుగుతున్నప్పుడు పైన తేలుతుంది జస్ట్ ఆకైతే. సో కానీ అది ఎలాంటి హెల్త్కి అయితే అంత హానికరం అయితే కాదండి, అది చాలా యూస్ఫుల్. ఇంకా వేపాకు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. మంచిగా పచ్చి లేత వేపాకులను ఇంకా పిండిలో లేదా బియ్యంలలో, ఇంకా ఈ శనగపిండిలో, ఈ మంచి శనగలలో కలిపి మంచిగా ఒక పాత్రలో కంటైనర్లలో పోయాలి. వేపలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ఇంకా గుణాలైతే దాని వాసన కీటకాలను ఉక్కిరి బిక్కిరి చేసి వాటిని దూరంగా ఉంచుతాయి. ఇంకా చనిపోతూ ఉంటాయి పురుగులు అయితే మొత్తం. ఇంకా వేప తినదగినదే, మనమైతే తినొచ్చండి వేపాకు. కాబట్టి దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు అయితే మనకైతే కలగవు. సో అది కలపడం వల్ల ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి తప్ప ఎలాంటి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. లవంగాలు కూడా కలుపుకోవచ్చండి. పిండి పాత్రలో లవంగాలు ఉంచడం వల్ల కూడా కీటకాలు దూరంగా ఉంటాయి. పిండి రుచి మారకుండా ఉండాలంటే లవంగాలను ఒక చిన్న సంచిలో కట్టి ఉంచాలి. ఇది పిండి రుచిని మార్చకుండా కీటకాలను నివారిస్తుంది. ఇంగువ కూడా ఇంకా తరిమి కొట్టడానికి ఉపయోగపడుతుందండి. లవంగాల మాదిరిగానే ఇంగువను కూడా ఒక చిన్న సంచిలో కట్టి ఒక మంచి కాటన్ క్లాత్లో మంచిగా గట్టిగా అందులో కొంచెం లవంగాలు పెట్టి మంచిగా మూట కట్టాలి. అలానే ఇంగువని కూడా అలా మూట కట్టి మీకు ఏది పాసిబుల్ ఉంటే అది కట్టుకోవచ్చండి. ఇంగువను కూడా ఒక చిన్న సంచిలో కట్టి పిండిలో ఉంచాలి. ఇది పిండిని ప్రభావితం చేయకుండా కీటకాలను అయితే నివారిస్తుంది. బిర్యానీ ఆకులు కూడా కీటకాల సమస్యను నివారించడానికి బిర్యానీ ఆకులు కూడా ఉపయోగించవచ్చు. 3 నుంచి 4 ఆకులు సరిపోతాయి. మంచిగా పిండిలో కానీ బియ్యంలో కానీ ఇంకా ఇలా మంచి శనగలలో కూడా కలుపుకోవచ్చు. వీటిని పిండి లేదా బియ్యం పెట్టెల్లో వేస్తే కీటకాలు తిరిగి అస్సలు రావు. ఇంకా మనం పిండిని కానీ మంచి శనగలు కానీ ఏదైనా ఐటమ్స్ కానీ గాలి చొరబడని కంటైనర్లలో వాడండి. పిండిని నిల్వ చేయడానికి స్టీల్ లేదా ఇతర లోహపు కంటైనర్లు వాడండి మంచిగా. కానీ వాటి మూతలకు ఉండే చిన్న ఖాళీల ద్వారా కీటకాలు లోపలికి ప్రవేశిస్తాయి. సో మూతకి ఎలాంటి హోల్స్ లేకుండా చూసుకోవాలి. గట్టిగా బిగించి మూత అయితే పెట్టండి. సో అప్పుడు మనకి ఇలాంటి కీటకాలు పోవు. అందుకే పిండిని గాలి చొరబడని కంటైనర్లలో ఎక్కువగా నిల్వ చేయాలి. ఇంకా మనకి ఫ్రీగా దొరికే వేపాకులను తీసుకొచ్చుకొని పచ్చి వేపాకుల్ని ఇంకా మంచిగా సంచిలో మొత్తం ఇంకా మంచిగా నింపి పెట్టుకోండి. బియ్యంలో మొత్తం కలపండి. ఎలాంటి పురుగు, తెల్ల పురుగు కానీ నల్ల పురుగు కానీ అస్సలు పడదండి. అందుకే పిండిని కానీ అస్సలకి ఎలాంటి గాలి పోకుండా చూసుకోవాలి. ఈ సులభమైన చిట్కాలను అయితే ఖచ్చితంగా పాటించండి. పాటించడం ద్వారా బియ్యం కానీ పిండి ఐటమ్స్ ఏ అయినా కానీ కీటకాల సమస్య లేకుండా చూసుకోవచ్చు. So thank you so much.